అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగోసారి వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు, భర్తలేని వారికి కూడా పెన్షన్ల క్రమం తప్పకుండా నాలుగో విడత ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. ప్రతి నెల ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉదయం పూటనే మరి ఎవరికి ఇబ్బంది లేకుండా సచివాలయం సిబ్బందితోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏదైతే ఇచ్చిందో వాగ్దానం, మరి ప్రతి నెల 1000 రూపాయలు అదనంగా పెంచి 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 1000 రూపాయలు పెన్షన్ పెంచడం కోసం 5 సంవత్సరాలు బట్టి దానికి మరి ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే 1000 రూపాయలు పెంచి 3000కు 1000 రూపాయలు అదనంగా కలిపి 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు 6000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు, మరొక వాగ్దానం ఉచిత బస్సు ప్రయాణం, అది కూడా త్వరలోనే ప్రారంభం జరుగుతుంది. అలాగే మరి ప్రతి ఇంటికి కూడా సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పడం జరిగింది. 3 గ్యాస్ సిలిండర్ కూడా రేపు దీపావళి పండుగ నుంచే ఇవ్వడం జరుగుతుందని చెప్పుకోండి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. మరి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఎలాంటి నిధులకు ఆటంకం లేదని చెప్పుకోండి ఈ సందర్భంగా ప్రజలు తెలియజేసుకుంటున్నారు. మరి గతంలో ఉన్న ప్రభుత్వం ప్రతి మంగళవారం నాడు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి అప్పు కోసం వెళ్ళి అప్పు ఇచ్చిన తర్వాత తీసుకొచ్చి పెన్షన్లు ఇచ్చిన ఘనత ఆ ప్రభుత్వం ఉంది. కానీ ఈ రోజు మా ప్రభుత్వంలో అధికారంకి వచ్చిన దగ్గర నుంచి కూడా నిధులకు ఎలాంటి కొరత లేదు. పేద ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం కోసం నిధులకు ఎలాంటి కొరత లేకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన పరిపాలన అనుభవంతో మరి ఆ రకంగా నిధులు సమకూరుస్తున్నారు. మరి త్వరలోనే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి మన మాచర్ల నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో పూర్తిగా వెనకబడి ఉన్న మన మాచర్ల నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మరి 50-60 కంపెనీలను పిలిపించి మన మాచర్ల నియోజకవర్గంలో 800 మందికి ఉద్యోగాలు ఇప్పించిన ఘనత కూడా మన నాయకుడు మరి జూలకంటి బ్రహ్మారెడ్డి గారిది. త్వరలోనే రాష్ట్రంలో మరి 16,300 మందికి డిఎస్సి ద్వారా ఉద్యోగ నియామకాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇటు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ పూర్తి స్థాయిలో అమలు చేసే శక్తి సామర్థ్యాలు ఉన్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకుంది. మంచి ప్రభుత్వాన్ని కూడా నిరూపించుకుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.